Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను హెల్తీగా మనం స్వీట్ షాప్ స్టైల్లో నేను బెల్లంతో పాలకోవా చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మొత్తం అన్నీ ఇంట్లో ఉన్నాయి ఇంగ్రీడియంట్స్. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా పాలకోవా చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్. చూడండి, చాలా సింపుల్గా అయిపోయింది ప్రాసెస్ అనేది. మీరు కూడా ప్రాసెస్ చూసి ఒకసారి ట్రై చేసేయండి. బెల్లంతో చేసినవి కాబట్టి హెల్తీగానే ఉంటాయి. అలాగే పంచదారతో చేసినవి కూడా నేను లాంగ్ వీడియో ఆల్రెడీ పెట్టింది నా ఛానల్లో. కావాలంటే దాని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చూడొచ్చు. చూసారు కదా, చాలా ఈజీ మెథడ్లో నేను బెల్లంతో పాలకోవా చేస్తాను. ప్రాసెస్ చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? చూడండి, చాలా బాగా వచ్చాయి కదా. దీని మీద మన పిస్తా కానీ, బాదం పప్పు కానీ, జీడిపప్పు కానీ ఏదైనా పైన డెకరేషన్ చేసుకుంటే మనకి లుక్ బాగుంటుంది కదా. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి చూడండి, నేను పాలకోవా కోసం ఒక హాఫ్ లీటర్ పాలని ముందుగానే మరిగించుకుంటున్నాను. ఇవి క్రీమీ మిల్క్ అయితే బాగుంటాయి. ఇవి మనం రెండు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకుందాం, ఓకేనా? ఈలోగా మనం బెల్లం తురుముకుందాం. ఎందుకంటే బెల్లంతో చేసిన పాలకోవా అనుకున్నాం కాబట్టి బెల్లం తురుముకుందాం, ఓకేనా? అలా అయితే రెండు పొంగులు వచ్చాయి. చూడండి, పాలు మనకు రెండు పొంగులు వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని పాలు దించేసుకుని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? చూడండి, నేను ఒక కప్పు బెల్లం వేసి తీసుకున్నాను. మనం దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో దాంట్లోనే కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పాలు వేసుకుందాము. ఇప్పుడు పాలు వేసుకుందాము. నేను స్టవ్ కంట వెలిగించలేదు, నార్మల్గా అలా స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు మనం పాలు వేసుకుందాము. పాలు వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని ఈ పాలలో మనకి బెల్లం కరిగేంత వరకు అలా ఇందులో ఉంచేయాలి, ఓకేనా? మొత్తం దీంట్లో ఈ బెల్లం అంతా బాగా కరిగిపోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేద్దాం. చూడండి, నాకు 10 నిమిషాల లోపలనే బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఒకవేళ మీకు బెల్లంలో తుక్కు కంట ఉంది అనిపిస్తే కనుక బెల్లం కరిగిన తర్వాత ఒకసారి వడకట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను స్టవ్ వెలిగించలేదు. ఇందులోనే ఏ కప్పుతో అయితే బెల్లం పాలు తీసుకున్నామో అదే కప్పుతో పాలు పొడి వేస్తున్నాను నేను. పాలు పొడి వేసి ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఇందులో బాగా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకుందాం.
బాగా కలిసిపోవాలి. పాలపొడి అస్సలు ఉండరెక్కలు లేకుండా బాగా కలిసిపోవాలి. చూడండి, అంతా బాగా కలిపేసుకున్నాను నేను. పాలపొడి, బెల్లం, పాలు అంతా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి, దీన్ని స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకున్న దగ్గర నుంచి మనం అలా కదుపుతూనే ఉండాలి. అప్పుడు మనకి పేనం అంటుకోకుండా ఉంటుంది. అలా బాగా కలుపుతూ ఉండాలి మనకు దగ్గర పడేంత వరకు. ఓకేనా? చాలా సింపుల్ అండ్ హెల్దీ కూడా. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి మనం హెల్దీ రెసిపీ. ఇంకా మనకి పంచదారతో చేసిన పాలకోవా కూడా ఆల్రెడీ నా ఛానల్లో ఉంది. అది దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడొచ్చు. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దాని ప్రాసెస్ వేరు, దీని ప్రాసెస్ వేరు. హెల్దీగా చేయాలనుకున్నాను, అందుకే పాలతో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు మనం. ఓకేనా? మనం ఇలా ఇది మొత్తం అంతా దగ్గర పడేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఉండి కొలది బాగా చిక్కబడుతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం అలా కలుపుతూనే ఉండాలి. అస్సలు ఆదమర్చకూడదు. ఆదమర్చామంటే అంటిపోద్ది. ఇలా సైడ్లో ఉన్నవి ఇలా తీసుకుని మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఓకేనా? చూడండి, మీతో మాట్లాడుతుంటే ఎలా చిక్కబడిపోతుంది ఇది. ఓకేనా? చూడండి ఎలా చిక్కబడుతుందో. ఇలా సైడ్ నుండి ఇవన్నీ తీసుకుంటే ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, మనకి చిక్కదనం అనేది తెలుస్తుంది కదా. ఇదిగో అలా కలుపుతూనే ఉండాలి. ఓకేనా? ఇప్పుడు అస్సలు ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే త్వరగా మాడిపోద్ది. చూడండి, బాగా దగ్గర పడిపోతుంది మనకి. అలా కలుపుతూనే ఉండాలి. చూడండి మనకి ఎలా దగ్గర పడిందో, చూసారా ఎలా దగ్గర పడిందో. ఇంకా కలుపుతూనే ఉండాలి మనకు ఉండ అయ్యేలాగా. మనకి చపాతీ ఉండ ఎలాగవుతుందో అలా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి మనకి ఇది ఇంకా దగ్గర పడే కొలది మనకి కలర్ అన్నది చేంజ్ అవుతుంది. ఎందుకంటే మనం బెల్లం వేసాం కదా, సో కొంచెం బెల్లం రంగులోకి వస్తుంది ఇది. ఇలా దగ్గర పడే కొలది కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో దీన్ని అస్సలు ఆపకుండా అలా కలుపుతూనే ఉండాలి. చూడండి ఎంత అలా వచ్చిందో. అలా కలుపుతూ ఉంటే మనకి అడుగంటకుండా ఉంటుంది.
ఇలా దగ్గర పడుతుంది కదా, ఈ దగ్గర పడినప్పుడే మనము ఒక స్పూన్ కానీ లేదా హాఫ్ స్పూన్ కానీ నెయ్యి వేసుకోవాలి. నేను అర స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా బాగా కలిపేసి బాగా దగ్గరికి వచ్చేంత వరకు బాగా కలుపుకుందాము. బాగా దగ్గరికి వచ్చేంత వరకు మనం బాగా కలుపుకోవాలి దీన్ని. చూడండి, మనకి పాలకోవా అయితే రెడీ అయిపోయింది. చూడండి, దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని కింద దించుకుందాము. మనం కింద దింపేసినా సరే ఇంకా అలా కలుపుతూనే ఉండాలి దీనికి, బాగా కొంచెం బాగా గట్టిపడేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. చూడండి, నేను బాగా కలిపేసుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు అంటే గోరెచ్చగా అయ్యేంత వరకు ఇలా వదిలేద్దాము, ఇంకా గట్టిపడుతుంది. అంటే మనం చేతితో తాకలంతా వేడిగా ఉంటే సరిపోద్ది. ఓకేనా? ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాం. చూడండి, ఇది మనకి చల్లారిపోయింది బాగానే. ఇప్పుడు దీన్ని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న ఉండల కింద చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ఫస్ట్ చిన్న చిన్న ఉండల కింద చేసేసుకుందాము. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. ఓకేనా? మొత్తం పిండి అంతా చిన్న చిన్న ఉండల కింద చేసుకుందాము. ఒకవేళ మీకు అంటుకుంది, చేతికి అంటుకుంటుంది అని అంటే కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలాగ మొత్తం పిండి అంతా చిన్న చిన్న ఉండల కింద చేసుకుందాం ఫస్ట్. ఓకేనా? చూడండి, నేను ఉండలు అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకుని మనం పాలకోవాలాగా ఒత్తుకుంటే సరిపోద్ది. సైడ్లు బాగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా. ఓకేనా? ఇలా ఒక్కొక్కటి మనం పాలకోవా టైప్లో చూసి చేసుకుందాం. చూసారా కలర్ ఎలాగుందో? పంచదారతో చేస్తే మనకి వైట్గా కనిపిస్తాయి కదా, పంచదారతో చేసినట్లయితే మనకి వైట్ కలర్లో ఉంటాయి కదా. చూడండి, ఇలా చేసుకుని అంతే, మన పాలకోవా రెడీ. చూసారా, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఇలా సైడ్లన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కొంచెం బొటన వేలు తలనొక్కి ఇలా నొక్కితే మనకి పాలకోవా రెడీ. ఓకేనా? మొత్తం అన్నీ ఇలా చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి బెల్లంతో చేసిన పాలకోవా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు బెల్లంతో పాలకోవా. బెల్లంతో చేసాము కాబట్టి మనకి హెల్తీనే, మనకి బయట షాపుల్లో కొనక్కర్లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది మనకి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో బెల్లంతో చేసిన పాలకోవా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? చూడండి, కమ్మగా ఉండే పాలకోవా. చూసారా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.